ప్రపంచ FathersDay సందర్భంగా AmaravatiAmbassador AmbulaVaishnavi తన జీవితంలోని తొలి గురువైన తండ్రి అంబుల మనోజ్కు పాదాభివందనం చేశారు. తండ్రి కాళ్ళు కడిగి ప్రేమతో మిఠాయి తినిపిస్తూ తనకు ఇచ్చిన విలువలు, మార్గదర్శకత్వం గుర్తు చేసుకున్నారు. చిన్నతనం నుండి చేదోడు వాదోడుగా నిలిచి తనను అమరావతి అంబాసిడర్ గా తీర్చిదిద్దిన తండ్రి మనోజ్ పట్ల అపారమైన కృతజ్ఞత వ్యక్తం చేశారు. తన తండ్రి ఆశయాలను ముందుకు తీసుకెళ్లి ప్రజలకు చైతన్యం కలిగించే దిశగా కృషి చేస్తానని సంకల్పం వ్యక్తం చేశారు. తండ్రి స్ఫూర్తి తోడుగా ఉన్నంతకాలం తన ప్రయాణం సమాజానికి ఉపయోగపడే విధంగా కొనసాగుతుందని వైష్ణవి చెప్పారు.
నమస్కారం. మరి ఈరోజు ప్రపంచ FathersDay సందర్భంగా ఈరోజు మా నాన్నగారికి ఇలా కాలు కడగాలనిపించి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. చిన్నప్పటి నుంచి అన్నీ తానే ప్రతి అడుగులోనూ నాకు తోడుండి ప్రజా సేవ కోసం చిన్నప్పటి నుంచి ఎన్నో మార్గాలు చెప్తూ ప్రతినిత్యం నా కోసం కష్టపడుతున్న మా నాన్నగారి కడుపును పుట్టినందుకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఈరోజు ఈయనకి ఇలా కాళ్ళు కడిగి సత్కారం చేయాలనిపించింది. ముఖ్యంగా ఈరోజు FathersDay సందర్భంగా మా మరణానంతరం అవయవదానం చేయాలన్న ఆలోచనతో ఈరోజు నేను మా నాన్నగారు ఆర్గాన్ డొనేషన్ కూడా చేస్తున్నాము. మరి ఈ ఈ ఈ విషయాన్ని మీకు పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you.